సంఘం అత్యాశక్తితో ప్రార్థించగానే దేవుడు దేవదూతను పంపించి పేతురును విడుదల గావించాడు. సంఘమేమో ఇక్కడ ప్రార్థన చేస్తుంది, దేవుడేమో అక్కడ ఏర్పాట్లు చేస్తున్నాడు. అర్జెంటుగా వెళ్ళు, నా దాసును నువ్వు రక్షించాలి, నా సేవకుడును కాపాడాలని దేవదూతను పంపించాడు. ఎక్కడికి? చెరలోకి. నువ్వే కష్టంలో ఉన్నా నువ్వు ప్రార్థన చేయి, ఆ కష్టంలోనికి దేవుడు తన దూతను పంపిస్తాడు. ఆ హాస్పిటల్లోనికి దేవుడు తన దూతను పంపిస్తాడు. ఆ నష్టంలోనికి దేవుడు తన దూతను పంపిస్తాడు. ఆ ప్రతికూలమైన వాతావరణంలోనికి దేవుడు తన దూతను సహాయంగా నీకు పంపిస్తాడు. మనం ఎవరు లేని ఒంటర్లం కాదు, అనాథలం కాదు. దేవుడు మన కొరకు పరిశుద్ధాత్మనిచ్చాడు. స్తోత్రం చెప్పండి. దేవుడు మన కొరకు దేవదూతలు నియమించాడు. తన దూతల ద్వారా ఆయన పరిచర్య ప్రారంభించాలంటే, ఆయన దూతల పరిచర్య నీ జీవితంలో జరగాలంటే ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేయాలి. ఒకవేళ నీ పిల్లలు హాస్టల్లో ఉన్నారా, వాళ్ళకి ఏమవుతుందని నువ్వు భయపడుతున్నావా? ఇక్కడ నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అక్కడ తన దూతల ద్వారా నీ పిల్లలకి సహాయమును అందిస్తాడు. ఒకవేళ నీ పిల్లలు విదేశాల్లో ఉన్నారా, వాళ్ళకి ఎలా ఉందని నువ్వు కంగారు పడుతున్నావా? వారు ప్రపంచంలోని ఏ మూలలో ఉన్నా నువ్వు ప్రార్థన చేస్తే దేవదూతలు అక్కడికి దిగి వచ్చి వారికి పరిచర్య చేస్తారు. యేసు ప్రభు నలభై దినాలు నలభై రాత్రులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ముగించిన తర్వాత, అపవాది కూడా శోధించి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు వచ్చారు? వెంటనే దేవదూతలు చేంజ్ చేస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు. స్తోత్రం చెప్పండి. ప్రార్థన చేసే వాళ్ళని దేవుడు గౌరవిస్తాడు. దేవుని సన్నిధిలో కన్నీరు విడవగలిగిన వారిని దేవుడు గౌరవిస్తాడు. ఉపవాసం ఉండగలిగిన వారిని దేవుడు గౌరవిస్తాడు. సమస్యలో ఆయన పాదములను పట్టుకొనగలిగిన వారిని దేవుడు గౌరవిస్తాడు, ఘనపరుస్తాడు, సహాయం ఇస్తాడు.